సబ్సిడీ పవర్ టిల్లర్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే సత్యానందరావు. ధాన్యం కొనుగోలులో సమస్యను పరిష్కరించండి, కలెక్టర్, సివిల్ సప్లై ఎండీని కోరిన ఎమ్మెల్యే సత్యానందరావు. రైతులకు అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం వ్యవసాయ శాఖ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన ఆలమూరు గ్రామంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఫామ్ మెకనైజేషన్ స్కీమ్ ద్వారా ఐదు పవర్ టిల్లర్లను గౌరవ ఎమ్మెల్యే పంపిణీ చేయడం జరిగింది. ఈ పవర్ టిల్లర్ యొక్క పూర్తి ధర రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కాగా గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ లక్ష రూపాయలు వస్తుందని తెలియజేశారు. అనంతరం ఆలమూరు మండలం గుమ్మిలేరు గ్రామం నుండి మోదుకుర్రు గ్రామం వెళ్తుండగా రైతుల సమస్యను తెలుసుకున్న ఎమ్మెల్యే వారి వద్ద ఆగి విషయాన్ని తెలుసుకున్నారు. సమస్యపై పై అధికారులతో మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని ఎమ్మెల్యే తెలియజేశారు. ధాన్యం కొనుగోలులో ఏర్పడిన సమస్యను పరిష్కరించాలని జిల్లా collector Mahesh Kumar, civil supply M D Manazir Jilani సమూనును కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు చరవాణి ద్వారా సంభాషించి పరిష్కారం కోరడం జరిగింది. తమ గోడును విని సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే సత్యానందరావు తెలియజేయడంపై రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోరాటి లక్ష్మణరావు, జెడ్పీటీసీ తోరాటి సీతామహాలక్ష్మి రాంబాబు, సహాయ వ్యవసాయ సంచాలకులు లావణ్య, ఎంపీడీఓ రాజు, ఇతర అధికారులు, రైతులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.